డాక్టర్, మా ఎదురింటి ఆవిడ వాషింగ్ మిషన్ కొన్నదండి.
ఇది నాకెందుకు చెప్తున్నావమ్మా?
మీరే కదా కడుపులో మంట వస్తే చెప్పమన్నారు.
హా.
No, no, no.
నాకు నిద్ర రావడం లేదమ్మా, ఒక కథ చెప్పమ్మా. నాకు ఓపిక లేదమ్మా, కాసేపు ఆగితే మీ నాన్న వస్తారు, లేట్ అయిందేంటి అని అడిగితే చాలా కథలు చెప్తారు. ఆ కథలు విన్నాక మనిద్దరం నిద్రపోదాం, సరేనా?
No, no.
ఓ కోడలి పిల్ల, చేపల కూరేంటే వాసన వస్తుంది, సరిగ్గా కడగలేదా?
ఎప్పుడు నీళ్ళలోనే ఉంటాయి కదా, మళ్ళీ కడగడం ఎందుకని కడగలేదత్తయ్యా. ఆ.
No, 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 no.
ఇంకోసారి అలా చేస్తావా? వద్దే, కొట్టకే, వద్దే. ఈమె ఎప్పుడు వచ్చింది? ఏంటే మా వాడిపై చేయి చేసుకుంటున్నావు? అయ్యో అత్తయ్య, ఇదంతా ఆయన క్షేమం కోసమే. ఏంటి దెబ్బలు వాడి క్షేమం కోసమా? అవునత్తయ్య, పతికి కర్ర దెబ్బలు అనే నోము. దీనివల్ల ఆయన బీపీ, షుగర్లు, ఏ రోగాలున్నా నయమవుతాయి.
ఆహా, ఏం మేనేజ్ చేసావే.
ఓ బాగుందమ్మా, నేను కూడా మీ మామ కోసం చేస్తాను.